Hello friends, నేను మీ Komala. Welcome to Satwika Koms kitchen. ఈరోజు మన ఛానల్లోని చాలా ఈజీగా అయిపోయే రెసిపీ అండి, bendakai iguru. ఇది ఇంట్లో చాలా తొందరగా అయిపోతుందండి. సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా పెనం తీసుకుని అందులో ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనము 2 పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకుని ఆనియన్స్ని చిన్న చిన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకుని కాసేపు అటు ఇటు వేయించుకోవాలండి. దోరగా వేస్తే సరిపోతుంది. ఇప్పుడు చిన్న ముక్కలుగా కట్ చేసిన 2 టమాటోలను యాడ్ చేసుకోవాలి. వీటిని కాసేపు ఇలానే మూత పెట్టేసుకుని 5 మినిట్స్ వరకు మగ్గనిచ్చేసుకోవాలండి. టమాటా అనేది బాగా మగ్గిపోవాలి. టమాటా బాగా మగ్గిపోయిన తర్వాత మనము చిన్న చిన్న ముక్కలుగా ఎలా అయితే మనం బెండకాయని ఇష్టపడే వాళ్ళైతే పెద్ద ముక్కలు కట్ చేసుకుని వేసుకోవచ్చు, లేదంటే నేను వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకుని అయినా వేసుకోవచ్చు అండి. మనం ఫ్రై కాదు, ఇక్కడ ఫ్రై పీసెస్కి అలానే కట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇగురు చేస్తున్నాను కాబట్టి నేను ఈ సైజులో కట్ చేసుకున్నానండి. ఇలా వేసుకుని కాసేపు మూత పెట్టేసుకుని బెండకాయ అనేది మెత్తగా అయ్యే వరకు ఉడకబెట్టేసుకోవాలండి మనము. ఇప్పుడు తర్వాత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఉప్పు అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా ఉప్పును యాడ్ చేసుకుని ఉప్పు అంతా కలిసే విధంగా కలిపేసుకుని కాసేపు అలా మళ్ళీ మూత పెట్టేసుకుని 5 మినిట్స్ వరకు మగ్గనిచ్చేసుకోవాలి. తర్వాత టేస్ట్కి మనం ఎంతైతే కారం తింటామో అంత కారాన్ని యాడ్ చేసేసుకోవాలి. ఇలా కారం యాడ్ చేసేసుకున్న తర్వాత కాసేపు ఒక 2 మినిట్స్ మగ్గనిచ్చేసి వాటర్ అనేది వేసేసుకోవాలి. మనకి ఇగురికి ఎంత వాటర్ అయితే సరిపోతుందో అంత వాటర్ వేసేసుకొని కాసేపు మళ్ళీ మూత పెట్టేసుకొని మనం దగ్గర పరుచుకు దగ్గర చేసేసుకోవడమేనండి. ఇలా దగ్గరికి అయిన తర్వాత మనం కర్రీని దించేసుకోవడమే. మీరు వీడియోలో చూడొచ్చు, మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇంట్లో ఏ కాయగూరలు లేనప్పుడు ఈజీగా ఇలా ఈ బెండకాయతో చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించాను. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, మీ రిలేటివ్స్కి మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Subscribe my channel. Thank you for watching.